నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. విశాఖ వేదికగా జరుగుతున్న ఏపీ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సదస్సులో రెండో రోజు కూడా ఏపీ ప్రభుత్వంతో పలు కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. దాదాపు ఒకటి పాయింట్ పదిహేను లక్షల కోట్ల విలువైన ఒప్పందాలు జరిగాయి. గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ కు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, శర్బానంద సోనావాలాలు హాజరయ్యారు. జేఏఎస్ లో పాల్గొనడం సంతోషంగా ఉందని, ఏపీకి పారిశ్రామిక అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నారు. రాష్ట్రానికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. గ్లోబల్ ఇన్వెస్టర్ల సమ్మిట్ విజయానికి కృషి చేసిన అందరికీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు పేర్కొన్నారు. ఈ సదస్సులో భాగంగా రెండో రోజైన శనివారం విశాఖ ఏయూ గ్రౌండ్స్ లో పలు నూతన పారిశ్రామిక యూనిట్లను ప్రారంభించి అనంతరం ఆయన ప్రసంగించారు. గత మూడున్నరేళ్లలో ఆర్థికంగా రాష్ట్రం ముందడుగు వేస్తుంది, అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. కోవిడ్ కష్టాలను కూడా అధిగమించాం. కరోనా సమయంలో ప్రభుత్వ పథకాలు ప్రజలకు అండగా నిలిచాయి. ఇప్పుడు కీలక సమయంలో సదస్సు నిర్వహించాం. పారదర్శక పాలనతో విజయాలు సాధిస్తున్నాం. గ్లోబల్ ఇన్వెస్టర్ల సదస్సు ద్వారా పదిహేను సెక్టర్లతో సెషన్స్ నిర్వహించాం. ఈ పదిహేను కీలక రంగాల్లో ఫలవంతమైన చర్చలు జరిగాయి. రెండు రోజుల్లో మూడు వందల యాభై రెండు ఎంఓయూలు జరిగాయి. వందకు పైగా స్పీకర్లు పాల్గొన్నారు. మీ అందరి పెట్టుబడులతో రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుంది. ఏపీని పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దుతున్నాం. చిత్తశుద్ధితో ప్రభుత్వం అడుగులు వేస్తుంది అని సీఎం జగన్ పేర్కొన్నారు.
And Shri Sarbananda Sonowal Garu, ambassadors, consul generals, diplomats, my colleagues in the state cabinet, business leaders and representatives, officials from the state government, ladies and gentlemen, a very good afternoon to you all. At the valedictory session of the Andhra Pradesh Global Investors Summit in Visakhapatnam, on behalf of the state government, I thank you all for making this summit a success, and I'm overwhelmed by the confidence reposed. On behalf of the state, I'd like to say that this association is of immense value, and we commit to ensure that your investment in the state would flourish, and you can be assured of our support in all your endeavors.
This phenomenal optimism that we have witnessed during the past two days would encourage us to redouble our efforts in making the business environment in the state more conducive and more welcoming. Over the past three and a half years of my government, we have seen the economy reviving at a relatively faster pace, owing to the timely impetus we have given to the several sectors.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజురోజుకు దిగజారుతున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించారు. కక్ష సాధింపు చర్యలతో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడుతోందని, కుటుంబ పార్టీల కారణంగానే ఈ పరిస్థితి ఏర్పడిందని పేర్కొన్నారు. ఒక్క బీజేపీతో మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. విశాఖలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏపీ ఎక్కువగా అభివృద్ధి చెందిందన్నారు. అయితే కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం విమర్శలు, బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు. పర్యాటక అభివృద్ధికి కేంద్రం భారీగా నిధులు వెచ్చిస్తోందని తెలిపారు. హైదరాబాద్లో అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాల ముగింపు వేడుకలు అట్టహాసంగా నిర్వహిస్తున్నామన్నారు. ఉమ్మడి రాష్ట్రంలోని రాజధానిలో నిర్వహించి సభకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరవుతారన్నారు. ఇదే సమయంలో కిషన్ రెడ్డి నోటి వెంట ఏపీ రాజధాని ప్రస్తావన కూడా వచ్చింది.
I would like to thank the government of Andhra Pradesh for inviting me for this uh, Global Investor Summit. As a sunrise, state of Andhra Pradesh has many advantages, and the theme Advantage of Andhra Pradesh is ideal for this Investor Summit. The state of Andhra Pradesh provides limitless opportunities, boundless passion, risk-taking entrepreneurs, skilled workforce, and talented youth, and endless natural resources. Therefore, I am glad to see high-profile international and national business leaders and experts and uh, intellectuals attending this Investor Summit. Friends, India is indeed the land of amazing opportunities. In January twenty twenty-three, the International Monetary Fund projected India will remain a bright spot of global growth. India is expected to contribute fifteen percent of, of the global growth rate in twenty twenty-three. This is because of the investor-friendly environment being provided by the Government of India under leadership of the Prime Minister Narendra Modi ji.
Friends, enabling the environment, predictable policy.
Rajahmundry central jail నుంచి టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ విడుదలయ్యారు. అనంతరం పట్టాభి మీడియాతో మాట్లాడుతూ బీసీ వర్గాల వ్యక్తికి మద్దతు తెలిపేందుకు గన్నవరం వెళ్లారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళితే అక్రమంగా కేసుల్లో ఇరికించారు. తోటవల్లూరు పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి కరెంటు తీసేసి నన్ను కొట్టారు. ఇప్పటికే నాలుగు సార్లు నాపై దాడి జరిగింది. అయినా ప్రభుత్వంపై రాజీ లేని పోరాటం చేస్తాను. నేను జైల్లో ఉన్నప్పుడు మా కుటుంబానికి మనోధైర్యం కల్పించిన టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబుకు పట్టాభి ధన్యవాదాలు తెలిపారు. కాగా టీడీపీ నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్కు కోర్టులో ఊరట లభించింది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి పట్టాభి విడుదలయ్యారు. పట్టాభికి జిల్లా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల చొప్పున పూచికత్తు ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఇప్పటం గ్రామంలో ఇళ్లు కూల్చివేత మళ్లీ మొదలైంది. జనసేన ఆవిర్భావ సభకు మా గ్రామం స్థలం ఇచ్చిందని ఒకే ఒక్క అక్కసుతో మా ఇల్లును కూల్చివేస్తున్నారని గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం నవంబర్లో రోడ్డు విస్తరణలో అడ్డుగా ఉన్న యాభై మూడు ఇళ్లను గుర్తించి వాటితో మొదటగా ఇరవై ఐదు ఇళ్లను కూల్చివేశారు. మిగిలిన ఇరవై ఎనిమిది ఇళ్లను శనివారం నగరపాలక సంస్థ అధికారులు కూల్చివేతకు సిద్ధపడ్డారు. ఆందోళన ఉద్రిక్తల పరిస్థితులు మరలా చోటు చేసుకున్నాయి. నగరపాలక సంస్థ అధికారులు జేసీబీలను తీసుకొచ్చి భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు ప్రారంభించారు. దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బందిని మోహరించారు. అయితే గ్రామస్తులు మాత్రం తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రతీకార చర్య అని పవన్ కళ్యాణ్ సభకు మా గ్రామం భూమి ఇచ్చిన కారణంగానే మా ఇల్లు కూల్చివేస్తున్నారని ఆరోపిస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారి మాత్రం పంతొమ్మిది వందల పదహారులో ఉన్న స్టేట్ మ్యాప్ ప్రకారం మాత్రం మేము రోడ్డు విస్తరిస్తున్నామని, దీంట్లో ఎటువంటి అపోహలు లేవని, కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు, నూతక్కి, మంగళగిరి మరికొన్ని చోట్ల కూడా రోడ్డు విస్తరణ చేపట్టామని వివరణ ఇస్తున్నారు.
వీడియో తీస్తుంది, ఫోటోలు తీయట్లేదు. ఎందుకంటే ఫోటోలు పడట్లేదు వీడియోలో.
ఇప్పుడంటే మీరు కోపించిన తర్వాత మళ్ళీ వచ్చాయి అంటున్నారు. కోపించే రోజు మీరు వచ్చారా లేదా ఎడకని, మీరు వచ్చారా లేదా ఎక్కడికి వచ్చి ఎడకి పోయమన్నారు. ఏం మాట్లాడమంటారండి? ఎవరితో మాట్లాడినా అదే మాట చెబుతున్నారుగా. ఏం చేయాలి?
ఒక అడుగు చూసి
పదిహేను అడుగులు రోడ్డు. ఇక్కడ ఇప్పటం గ్రామంలోనే దాదాపు డెబ్బై అడుగులు రోడ్డు. ఇక్కడ ప్రజలు
పెట్టుకున్నాం సార్. ఇది అదే తెల్లారిపాటికి వచ్చారు సార్. నిద్ర మంచాలు కూడా లేక ఒక తనకి ఏ ఆఫీసర్ వర్క్ వచ్చి తెల్లారిపాటికి చేస్తున్నారు సార్. తెల్లారిపాటికి ఆఫీసర్లు అందరూ వర్క్ చేస్తే మన దేశం ఏనాడో బాగుపడేది. పడేయటానికి వచ్చేటప్పటికి ఐదింటికల్లా వచ్చి పాచినూరు కూడా కడుక్కోటానికి మన ఊర్లోనే టిఫిన్ చేశారు లేదు సార్. పాచినూరు కూడా కడుక్కున్నారో లేదు.
పక్కనే తీసేటప్పుడు వీడియోలు.
అక్రమ అక్రమ కూల్చివేతలు ఆపాలి, ఆపాలి. Down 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 Jagan Reddy, down down Jagan Reddy. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే.
రకంగా వేధిస్తూ ఒకసారి రోడ్లు కొట్టేసి, ఒకసారి ప్రహరీ గోడలు కట్టేసి, ఈ రోజున ఇల్లు జోలికి వచ్చేసి అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు మరి మాకైతే అర్థం కావట్లా. అంటే ఒక ముప్పై అడుగుల రోడ్డు శాంక్షన్ అయితే దాదాపు డెబ్బై ఎనభై అడుగులు ఉన్న ఇల్లులో అంత లోతున్నా కానీ ఇప్పుడు టేపేసి కొలతేసి చూపించారు మా వాళ్ళు. ఆర్టీఏ యాక్ట్లు కూడా దాదాపు రెండు నెలల క్రితం సబ్మిట్ చేస్తే ఈ రోజు కూడా సమాధానం లేదు. అసలు ఎంత రోడ్డు శాంక్షన్ అయింది? అదే అసలు ముప్పై అడుగుల రోడ్డు మీకు శాంక్షన్ చేసుకొని దాదాపు డెబ్బై ఎనభై అడుగుల రోడ్లు వెడల్పులు మీరు ఇల్లు కొట్టేసి అంటే ఏం రాక్షసానందం మీరు పొందాం అనేది మాకు అర్థం కావట్లా. ఇది జనసేన పార్టీ మాత్రం చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి వచ్చి మీకు అండగా నేను ఉంటానని చెప్పి మాటల ఈ రోజున ఇక్కడ అరే సంవత్సరం కాలం అంటే ఓన్లీ రైతులు ఏదైతే స్థలాలు ఇచ్చారో జనసేన సానుభూతి పరులు అని చెప్పి ఇంత దారుణాన్ని కూడా కడతారా? అది ఇంట్లో పెళ్ళిళ్ళు పెట్టుకొని వాళ్ళు అసలు పిల్ల పాపలు ఎంత క్షోభ అనిపిస్తూ ఉన్నారో ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, మీరే చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ చూశారు కదా, అరవై అడుగుల రోడ్డు ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ అరవై అడుగుల రోడ్డు ఉంది, ఇంకా మీరు కొడతా ఉన్నారు.
వర్క్ ఆర్డర్ ఇవ్వమనండి.
అంటే అసలు ఏమనుకుంటున్నారు? ఏమి మెసేజ్ పంపిస్తారు మీరు? ఓ పని చేయండి, మా మా జనసేన పార్టీ సానుభూతి పరులు ముప్పై రెండు ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. మీరు ఏదో యాభై రెండు ఇళ్ళకి ఎస్టిమేట్ ఇచ్చామంటున్నారు కదా నోటీసు, ఆ ముప్పై రెండు ఇళ్ళకి మొత్తం తీసేసుకోండి. ఇల్లు తీసేసి మీ సీఎం గారి ఇంటి దగ్గర మీ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఏదో వస్తారు అక్కడ ఇవ్వండి శుభ్రంగా. మేము ఇదే కోరుతా ఉన్నాం.
వర్క్ ప్రాసెస్ అండి. మేము ఇప్పటికీ నూతక్కిలో చేసాము, నెక్స్ట్ ఆత్మకూరులో చేసాము. ఇవన్నీ కూడా మా జనరల్ ప్రాసెస్. మేము స్ట్రీట్ మ్యాప్ ఇవన్నీ కూడా తయారయ్యి ఉన్నాయి. ఆ స్ట్రీట్ మ్యాప్ ప్రకారం ఎంతవరకు అయితే గవర్నమెంట్ ల్యాండ్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేము సెక్యూర్ చేసుకొని, అంటే ఆ రోడ్డు కరెక్ట్గా స్ట్రీట్ వచ్చే ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ ఆ రోడ్ కరెక్ట్గా వేసి, ఆ పెద్ద రోడ్డు ఉంటే మనకి మధ్యలో డివైడర్ పెట్టి స్ట్రీట్ లైట్స్ పెట్టి అది ఒక అర్బన్ ఎన్విరాన్మెంట్ తీసుకొని రావడానికి అంత డెవలప్మెంట్ యాక్టివిటీ వైజ్ వెళ్తున్నామండి.
సార్, హైకోర్టు నుంచి ఏమన్నా పర్మిషన్ స్టే వెకేట్ చేశారా లేకపోతే వర్క్ ఆర్డర్?
హైకోర్టు నుంచి స్టే ఒకే ఒక బిల్డింగ్ ఉన్నదండి. ఆ బిల్డింగ్ ఏమి టచ్ చేయలేదండి. ఇంకా మాకు ఇంకా ఎటువంటి స్టే ఆర్డర్ కూడా మేము కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మేము మెయింటైన్ చేస్తున్నాం.
దేవాలయానికి కూడా ఉందండి స్టే.
దానికి స్టే ఉన్నదండి,
ఉంది, స్టే ఉంది.
అది చూస్తాం.
మాకు సానుభూతి చూపించారు సార్ ప్రతి ఒక్క నాయకుడు వచ్చి. అసలు మెయిన్ ఉండ నాయకుడు ఏనాడు వచ్చి మా ఇల్లు పడిపోయినాయి అని నన్ను చూసిన మాట లేదు. ఆర్కే గారు ఉండి అసలు రెండు సార్లు వెళ్ళారు సార్ మా ఊరు వాళ్ళు అందరూ కలిసి. సార్ మాకు నోటీస్ వచ్చింది, అరవై ఐదు అడుగుల రోడ్డు ఉంది కదా సార్, మరి మాకు నోటీసు పంపించారు, ఇదేంటి సార్ అని నన్ను అడిగితే అరవై అడుగుల రోడ్డు ఉందా, శభాష్ అయ్యా నేను అంత రోడ్డు ఉందనుకోలేదు సార్, అంత పట్టుకుంటే మేము ఇల్లు జోలి రాము, అంత మట్టుకే చూసి మేము ఆ రోడ్డు ప్రకారంగానే పోతాము, ఇరువైపులా ఏదన్నా ఉంటే బాగు చేసుకుంటా వస్తామయ్యా అని అంటే ఆ మాట ప్రకారంగానే కానివ్వండి సార్, ఎందుకంటే మేము చిన్నకారు రైతులము అని నేను చెప్పుకున్నాం, వేడుకొని వచ్చాం సార్. ఆయన అట్ట చెప్పి వచ్చిన ఆయన ఎంత వాటికైతే మార్కింగ్ చేశారో అంత వాటికి పడేయండి అని ఆఫీసర్లతో చెప్పాడంట. ఆ ఆఫీసర్లు వచ్చి ఆయన ఆర్కే గారు చెప్తేనే మేము వచ్చాం కానీ మాకై మేము రాలేదమ్మా అని వాళ్ళు ఎద్దడి చేస్తున్నారు. ఆర్కే గారు మాకు చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి? ఆయాలే మేము కోర్టుకు వెళ్ళే వాళ్ళంగా కోర్టు కాడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని తప్పుడు వాళ్ళని చేశారు సార్. ఇవాళ కూలి నాలి చేసుకునే రై మహా మహా హత్య చేసి ఘోరాలు చేసిన వాళ్ళకే లక్షలు లక్షలు ఏనాడు పెనాల్టీ వేయాల. అలాంటి గవర్నమెంట్.
అన్ని మతాల వారు కలిసి వచ్చేది దేవాలయమే, గ్రంథాలయమేనని ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి వ్యాఖ్యానించారు. శనివారం ఉదయం గుంటూరు నగరంలోని అరండలపేట నందుగల జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బత్తుల దేవానంద్ ఆధ్వర్యంలో మనం మన గ్రంథాలయ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మరియు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ శేషగిరిరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయాలు త్యాగమూర్తుల జీవిత చరిత్రలను తెలుసుకోవడానికి, నిరుద్యోగులు ఉద్యోగులు సంపాదించడానికి, విద్యార్థుల జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. గ్రంథాలయాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పుస్తకాలను క్రమబద్ధీకరించాలని, సామాజిక బాధ్యత కలిగిన వారిని గ్రంథాలయాల అభివృద్ధిలో భాగస్వాములు చేయాలని కోరారు.
లైబ్రరీస్ని మనం ఏ విధంగా అయితే మన గృహంలాగా, మన దేవాలయంలాగా ఏ విధంగా భక్తి శ్రద్ధలతోటి నీట్గా ఉంచాలని కోరుకుంటాము. పంచాలయాలుగా పిలువబడే ఏవైతే పిలువబడుతూ ఉన్నాయో వాటిలో గ్రంథాలయం కూడా ఒకటి. ఆ గ్రంథాలయాన్ని కూడా మన ఇంటిలాగా, మన దేవాలయంలాగా ఉంచాలి అనే ఒక ఉద్దేశంతో గ్రంథాలయాన్ని శుభ్రం చేయటం, వాత పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచటం, గ్రంథాలయంలో పాఠకుడు వచ్చి చదువుకోవడానికి కావాల్సిన వాతావరణాన్ని క్రియేట్ చేయటం, పఠనాసక్తిని పెంచటం, డోనర్స్ని, దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రంథాలయాలకు అనుసంధానం చేయటం, మొక్కలు నాటడం, కలర్స్ వేయటం, ఇవన్నీ కూడా జనరల్గా రొటీన్గా చేసే, కానీ ప్రత్యేకంగా ఒక కార్యక్రమంగా తీసుకోవడానికి ఉద్దేశం ఏంటి అని అంటే, ఫలానా పని మనం ఉంది చేస్తున్నాము అనేది తెలియటం కోసం, ప్రపంచానికి తెలియటం కోసం, ప్రపంచం అంటే పాఠకుడు లైబ్రరీకి ఇంట్రెస్ట్తో రావటం కోసం, పాఠకులకి ఈ వాతావరణం బాగుంది అనేది క్రియేట్ చేయటం కోసం ఈ ఈ ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చైర్మన్స్గా నియమించిన తర్వాత గ్రంథాలయాల వాతావరణం అయితే మేము ఇప్పుడే కొన్ని రూములు క్లీన్ చేయటం జరిగింది. చూస్తే మేము వచ్చిన టైంలో ఉన్న వాతావరణానికి ఇప్పుడున్న వాతావరణానికి చాలా భిన్నంగా ఉంది. ఇప్పుడు పైన రీడింగ్ రూమ్, పేపర్ సెక్షను ఇచ్చే ప్రాధాన్యతని ఈ రోజున సాంకేతికతని అందిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ గ్రంథాలయాల్ని చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల అరవై వీటన్నిటిని కూడా నిర్మాణం చేపట్టడం జరిగింది. కొన్ని చోట్ల నిర్మాణం కూడా కంప్లీట్ అయింది. వాళ్ళ ఆ సేవలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటిని వినియోగించుకోవడం కోసం విద్యార్థులే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని దీని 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 ద్వారా ఒక విజ్ఞానాన్ని, ఒక ఆలోచనని స సత్వరంగా సరైన మార్గంలో తీసుకోవటానికి లైబ్రరీసు మాకు ఉపయోగపడుతున్నాయి అని తెలిసే విధంగా ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. మేము జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నాం. ఎందుకంటే మాకు
అందరికీ నమస్కారం. ఈరోజు మా జిల్లా గ్రంథాలయ సంస్థలో మనం మన గ్రంథాలయం అనే కాన్సెప్ట్తో ఆంధ్రప్రదేశ్ పౌర గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్న శేషగిరి గారు తన తను తను ఒక మంచి ప్రోగ్రాన్ని మా జిల్లాకు అందించినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా శేషగిరి అన్నగారికి, మమ్ మేము ఆహ్వానించగా మా కోసం వచ్చిన విశిష్ట అతిథి మా అన్న లేళ్లప్పిరెడ్డి గారికి, ఎమ్మెల్సీ శాసనసభ్యులు లేళ్లప్పిరెడ్డి గారికి, మళ్ళీ మేయర్లు, డిప్యూటీ డిప్యూటీ మేయర్లు డైమండ్ బాబు గారికి, సజ్జల గారికి, మరియు కార్పొరేటర్లు అమ్మాయి శ్రీవల్లి గారికి, బూసి రాజ్యలత గారికి, ఆచార్య గారికి, మళ్ళీ సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ శ్రీమతి గరిక ఝాన్సీ గారికి, మరి ముఖ్యంగా మాలో పెద్ద తలకాయలాగా ఉంటున్న రవీంద్ర గారికి, ఈరోజు మా మా స్టాఫ్ మా సెక్రటరీ ఝాన్సీ గారికి, పెద్దలు నరసింహారావు గారికి, డిఈ ఏడి డిడి శ్రీనివాసరెడ్డి గారికి, దీక్ష ఏడి దీక్షితులు గారికి మరియు మా స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు. ఏదో తూచా ఆషామాషిగా తీసుకోకుండా గ్రంథాలయ అభివృద్ధికి, పాఠకులను గ్రంథాలయానికి చేర్చడానికి, ప్లస్ ఇప్పుడే అప్డేట్ అన్న చెప్పాడు బుక్ పర్చేసింగ్ అన్నది. గతంలో మేము రాకముందు పది సంవత్సరాల నుంచి బుక్ పర్చేసింగ్ లేదు. మేము వచ్చిన తర్వాత కోటిన్నర, మళ్ళీ అతి త్వరలోనే సైటేషన్ నెంబర్ లాగానే మళ్ళీ బుక్ పర్చేసింగ్ చేస్తాము. కొత్త బుక్స్ పాఠకులకు అందుబాటులో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పిల్లలకు అందుబాటులో తెచ్చే విధంగా గ్రంథాలయంలో ఒక ఆహ్లాదకరంగా ఉండేటట్టు అన్న సహకారంతోనూ, పెద్దలు లేళ్ల ఇక్కడ లేళ్ల అప్పిరెడ్డి గారు, ఎమ్మెల్యేలు వీళ్ళ సహకారంతోనూ ఆహ్లాదకరంగా ఉండేటట్టు గౌరవ ముఖ్యమంత్రి వారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏపీజేఏ అమరావతి గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో ఉద్యోగుల సమస్యలపై ఉద్యమిద్దాం, మన హక్కులను మనమే కాపాడుకుందాం కార్యక్రమం శనివారం ఉదయం గుంటూరు నగరంలోని రెవెన్యూ భవన్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సంగీతరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంత, కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం జాప్యం చేస్తే ఉద్యమం ద్వారా ప్రజలకు జరిగే అసౌకర్యానికి ప్రభుత్వమే సంపూర్ణ బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేశారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ కార్మిక పెన్షనర్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ కార్మిక అమరావతి ఉద్యోగ చెల్లించాలి, చెల్లించాలి ఉద్యోగుల బకాయిలను, ఉద్యోగుల బకాయిలను. పోరాడదాం, పోరాడదాం ఉద్యోగుల హక్కుల కోసం, ఉద్యోగుల హక్కుల కోసం, మనకు రావాల్సిన బకాయిల కోసం మన
దేవుడి దయ అంటారు. ఆ దేవుడి దయతో నేను చిన్న ప్రార్థన కూడా చేయాలనుకుంటున్నాను నీకోసం. ఆ ప్రార్థిస్తున్నాను ఇప్పుడు. ఏ దేవుడైనా, ఏ దెయ్యమైనా, ఎవరైనా భూమిలో ఒకటే ఆత్మ, ఒకటే దేవ దైవత్వం. ఆ దైవత్వాన్ని అందరూ పూజించే దైవత్వం. దానికి కావాల్సిన శక్తి మరి కష్టపడి పనిచేస్తే వచ్చే డబ్బులే. ఆ కుటుంబంలో ఆ జీవన విధానం నడవాలంటే ఆ ధనమే. అలాంటి ధనాన్ని ఉద్యోగస్తులు కోరుతుంటే నేను అది నొక్కాను ఇది నొక్కానని చెప్తే అది ఎంతవరకు నిజం? మాకు కూడా నొక్కు, జగనన్న ఉద్యోగుల బీమాను లేదా జగనన్న ఉద్యోగుల రక్షణలో ఆ ఉద్యోగస్తులకు బటన్ నొక్కండి దయచేసి కోరుతా ఉన్నా. దయచేసి మరి మీరు ఒక మంచి మంచి దేవుడి దయ వలన, దేవుని కృప వలన, పరిశుద్ధాత్మ శక్తి వలన నీవు బ్లెస్ పొందాలని కోరుతా ఉన్నా. నువ్వు మా యొక్క బ్లెస్సింగ్స్ అన్ని అందుకునే నువ్వు రాజ మరి ప్రభుత్వ పెద్దలుగా గౌరవించగా అయ్యావు. అందుకని ఆ దేవుని కృప దయ నీకు ఉండాలని, మరి మా యొక్క ఉద్యోగుల ఎడల అందరి యొక్క ఇరవై ఆరు జిల్లాల్లో ఉండే ప్రతి కింద నుంచి పై స్థాయి ఉద్యోగస్తులందరికీ మరి నువ్వు న్యాయం చేస్తావని, మరి విభేదాలు లేకుండా, ఉద్యోగస్తుల ఎడల దయ లేకుండా, ఉద్యోగస్తుల ఎడల కనికరం లేకుండా, ఉద్యోగస్తుల ప్రేమ లేకుండా ఉండకూడదని, నువ్వు ఉంటావని, ప్రేమ కనికరం దయతో ఉంటావని మరి ఆ విశ్వాసం నమ్మకంతో మరి ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఆ నాయకత్వం ప్రభుత్వంలో కలిసినప్పుడు ఆ నాయకత్వాన్ని చేయాల్సిన వారు చేశారు. వారికి ప్రభుత్వం చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేశాం. అదే రీతిలో మా ఉద్యోగస్తులకు కావాల్సిన బకాయిలు, జీపీఎఫ్లు మినిమం మినిమం కామన్ జీపీఎఫ్ మీ మాట పోయి అవి కూడా ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? వచ్చినప్పుడు చెప్పు ఎవరు నీవు, సంఘాలు మీటింగ్ పెట్టి ఎవరు నీవు, వివరణ లేకుండా.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలంలో రాజధాని అమరావతి ప్రాంతంలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో విటోపియా రెండు వేల ఇరవై మూడు వార్షిక క్రీడల మరియు సాంస్కృతిక ఉత్సవం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకు వసుదైకం అనే వివిధ రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబించే సంప్రదాయ ర్యాలీతో ప్రారంభమైంది. తదుపరి అంతర్జాతీయ పారా ఒలింపిక్స్ కు వాలీబాల్ జట్టు పోటీ నిర్వహించారు. ఈ పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు ఒక జట్టుగా ప్రపంచ పారా వాలీబాల్లో ఇండియా తరపున ఆడనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా para Olympics India volleyball federation అధ్యక్షులు హెచ్ చంద్రశేఖర్ హాజరయ్యారు. ఆయనతో పాటు అర్జున్ అవార్డు గ్రహీత పద్మశ్రీ హెచ్ఎన్ గిరీష, ధ్యాన్ చంద్ అవార్డు గ్రహీత సుఖ్బీర్ సింగ్ గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విఐటి ఏపీ విశ్వవిద్యాలయ vice chancellor Kotareddy, V I T A P విశ్వవిద్యాలయ registrar doctor Jagadish Chandra Mudiganti, Vitopia convener doctor Sudhakar Ilango, Vitopia student welfare deputy director doctor Anupama Namburu, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రత్యేక ఆహ్వానితులు, అతిథులు, సిబ్బంది పాల్గొన్నారు.
National anthem.
We were wishes required for us to go to the World Cup and get back to the glory. Number one. Number two, I just want to say here one thing. Everybody will not get a medal. We have seen here from Kanyakumari to Kashmir.
So by journey it takes months together, but we have seen, we are very happy. But all the participants, I want to give a clap for yourself, not for the medley for others. You give a clap for two clap for yourself and tap the back one, because you are good. You are good. Your V I T is good. And your top management, especially hats off to uh, Vishwanath Guruji and our uh, left and right, uh, Reddy Garulu and Mister Jagdish, and especially for the faculties I have seen. See, they are more than equal to the boys, which I have seen in this country. All the faculties are very, very good. Especially the special thanks goes to the madam. Who is that madam? Tell me. Your student, Anupama madam. Give a big clap.